శాస్త్రమన్నా, మనుషుల్లో సైతాన్లకు పట్టదన్నా, ఇది పట్టదన్నా. హే, నారాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య.
ఏం పక్క పడిపోతే ఏ బళ్ళు వస్తాయి, వస్తే పని తిరుపతికి వచ్చింది.
కళ్యాణ్ రెడ్డి నాయకత్వం! కళ్యాణ్ రెడ్డి నాయకత్వం! కళ్యాణ్ రెడ్డి నాయకత్వం!
అన్నా, అన్నా, అన్నా. ఊరికే పట్టుకోండి ఫోటో.
అందరికీ నమస్కారం.
అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య.
Okay, okay.
చాలా, అదా, అదా.
నా బిడ్డకి
పెద్దగా, పెద్దగా, పెద్దగా.
నా బిడ్డకి పెళ్లి చేసుకోవాలని చాలా ఇబ్బంది పడుతుంటే వెంకట ప్రసాద్ నన్ను తీసుకోపోయి అన్నున్నాడు.
ఇటు, ఇటు, ఇటు. కానీ, కానీ.
అన్నున్నాడు, డబ్బులు ఇప్పిస్తాను రాని తీసుకోపోయి. ఆ టైంలో మన వాళ్ళు సార్, నేను చెప్తాను, ఎంత ఇమ్మంటావు?
10,000 ఇచ్చారు. మొత్తం 10,000 ఇచ్చారు. నా బిడ్డకి 10,000 ఇచ్చాడు. మనకి నేను బతికిన రోజు
ఆయనకి ఏదో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మా యువనేత అయినటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంలో జరుపుకోవటం మా నరసాపురం యువత అంతా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఏంటంటే కళ్యాణ్ రెడ్డి గారు మాకు చేసిన సహాయాలు, ఆయనతో నడిచినటువంటి మేము నడవడిక మాలో ఉన్నటువంటి ఉత్తేజాన్ని పరుస్తూ గ్రామంలో ఉన్నటువంటి మంచి పనులకి ముందడుగు వేసి నేనున్నాను నాయన మీరు చేయండి, సొంత నిధులు వెచ్చించి చేసేటువంటి మహానేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు ఇందుకూరుపేట మండలం మొత్తం మీద ఒక పండుగ వాతావరణంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా మా నరసాపురం గ్రామంలో మేము ప్రతి వాడ వాడలో జరుపుకుంటూ ప్రతి ఎస్సీ కాలనీలో కేక్ కట్ చేసుకుంటూ ఈరోజు అమ్మవారి గుళ్ళకి వెళ్ళి టెంకాయలు కొట్టుకొని పూజా కార్యక్రమాలు చేసి దేవుడు అతని దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మా వెన్నుంటి మమ్మల్ని నడిపించి మమ్మల్ని అతని నాయకత్వంలో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాకు రాజకీయంగా కానీ ఏదైనా మా గ్రామంలో ఉండే సమస్యలకైతే ఎన్నో సమస్యలు తీర్చినటువంటి మహానేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు. అదేవిధంగా మా కొన్ని కొన్ని సమస్యలు అయితే కొన్ని హాస్పిటల్ సమస్యలు ఎమర్జెంట్గా ఉన్నటువంటి దేవుళ్ళలాగా అప్పటికప్పుడు స్పందించి అక్కడికక్కడ సమస్యను పరిష్కారం చేసి అక్కడికక్కడికి ఒక ఉత్తేజకరంగా మమ్మల్ని ఆదుకునేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా నాయకుడుగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి. ఆయన నాయకత్వంలో మేము ఆయనని భుజస్కంధాల మీద మోసుకుంటూ ఆయన ముందుకు తీసుకొని పోతాము. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మా మేడం గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆమెకి మేము కృతజ్ఞతతో ఉంటామని సెలవు తీసుకుంటున్నాం.
ఆదుకునేటటువంటి వ్యక్తి దానంలో ఆయనను మించిన వాడు ఎవరూ కూడా ఉండరు. ఎందువలనంటే చేసే దానం అవతల వ్యక్తికి తెలియకుండా చెప్పుకునే వ్యక్తి కాదు. ఎవరికి నా అన్న వాడికి అవతల వ్యక్తి పగైనటువంటి వ్యక్తి అయినా కూడా పోయి సహాయం కోరితే దానం చేసేటటువంటి వ్యక్తి ఆయనది. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలో పండగ వాతావరణం జరుపుకుంటున్నందుకు ఆయనకి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మన నరసాపురం గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ, ఇందుకూరుపేట మండలం మొత్తం ఇదే విధంగా ఉదయం నుంచి ఇదే వాతావరణంలో ఉంది. ప్రతి ఒక్కరూ ఆయన్ని దేవుడు బాగా చూసుకోవాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు జరుపుకున్నారు. మీ అందరి తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఫోటో ఉంది అన్న.
సదరు పండగొచ్చిందా పట్నంలో ప్రతివారు ఉన్న పోతులాడిస్తూ దిల్కుషీలు చేస్తుంటారు. ఎవడేమి
ఓకేనా?
మరియు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులకు, పార్టీ నాయకులకు, మండలంలో నుంచి వచ్చిన ఎస్ఎస్ఎల్ నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరిగినాయి. ఇందుకూరుపేట మండలం ముద్దుబిడ్డ మన దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ ఆదరిస్తాం, ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తామని మీరందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.